శిరీష్, ఢిల్లీ రాజకీయం వేడెక్కినట్లుంది, అదే తెలంగాణ రాజకీయం ఢిల్లీలో హీట్ ఎక్కినట్లుంది.
ఇప్పుడు ప్రొసీడింగ్స్ అన్ని
రేవంత్ సర్కార్ అక్కడ ఖర్గే గారితో రాహుల్ గారితో భేటీ అయ్యారు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి సభలు పెట్టాలనుకుంటున్నారు. ఎక్కడ చూస్తేనేమన్నా మామూలుగా హీట్గా ఉంది పాలిటిక్స్. అసలు ఎమ్మెల్యేలు ఒక దారి అంటున్నారు, మంత్రులు ఒక దారి అంటున్నారు, వీరు వారి మీద అంటున్నారు, వారు వీరి మీద అంటున్నారు, ఎవరు ఎవరిని అంటున్నారు అర్థం కావట్లేదు. పరిస్థితులు చూస్తేనేమన్నా ఏ రోజుకు ఆ రోజు క్లిష్టంగా కష్టంగా మారుతూ ఉన్నాయి. మరి అందుకని రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి వీటన్నిటినీ కాస్త సెటరైట్ చేసేటువంటి ప్రయత్నానికి అడుగులు వేస్తున్నారా ఏంటి? ఏంది, ఏం జరుగుతుంది?
కాంగ్రెస్ పార్టీకి మిగిలిన రాష్ట్రాలు రెండే రాష్ట్రాలు, అలాంటి హిమాచల్ ప్రదేశ్ మూడు, అందులో మేజర్ సౌత్ ఇండియాలో రెండు స్టేట్లు ఉన్నాయి. ఆ రెండు స్టేట్లలో కూడా గందరగోళమైన పరిస్థితులు ఇప్పుడు కాంగ్రెస్కు కొత్తగా తలనొప్పిగా కాబట్టి మారాయి. కర్ణాటకలో వార్ అనేది నడుస్తుంది, సేమ్ తెలంగాణలో కూడా అదే విధమైన పరిస్థితి అనేది కూడా ఉంది. కులగణన అనేది తమ గవర్నమెంట్ యొక్క పెద్ద అచీవ్మెంట్గా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పుకుంటుంది. మరొక వైపు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏప్రిల్లో సభ, కులగణనకు సంబంధించి ఫిబ్రవరి 2వ వారంలో సభ పెడతాం, విజయోత్సవాలు చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఇది పెద్ద ఎత్తున విమర్శలకు కూడా దారితీస్తోంది.
ఓకే.
ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు ఫైర్ అవుతున్నారు. 42% ఉన్నారు అని చెప్తున్నారు, కరెక్టే. తాత్కాలికంగానైనా 42% రిజర్వేషన్ ఇవ్వండి, ఉన్న 50% ప్లస్ 10% ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి సంబంధించి ఏదైతే 60% ఉందో 60%లో 42% మాకు ఇవ్వండి, అప్పుడే మేము నమ్ముతాము.
ఓకే.
ఏదో తీర్మానాలు చేయడం, కేవలం ఉత్తుత్తి తీర్మానాలు చేసి చేతులు దులుపుకుంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి అనేది కూడా లేదు.
Okay.
తీర్మానాల వల్ల పెద్దగా లాభం అనేది కూడా ఉండదు. విత్ ఇన్ the కోటాలో కోటా నిర్ణయించుకునే అధికారం అనేది కూడా రాష్ట్రాలకు సుప్రీంకోర్టు ఇచ్చింది కాబట్టి దాని ప్రకారం ప్రస్తుతం బీసీ జనాభాను లెక్కించారు. మీరు అన్నట్లుగానే 42% బీసీ జనాభా అనేది ఉందని చెప్తున్నారు కాబట్టి అదే 42%ని ఉద్యోగ విద్యా అవకాశాలు అదేవిధంగా మిగిలిన వాటిలో కూడా వర్తింపజేయండి. కేవలం ఏదో స్థానిక సంస్థలకు పరిమితం చేస్తామని చెప్పేసి తీర్మానాలు చేయడం అనేది కంటితుడుపు చర్య అని చెప్పేసి ఇప్పుడు కొత్త పల్లవి అందుకున్నారు. సో ఇన్ని రోజులుగా ఇప్పుడు ఇటు బండి సంజయ్ కానీ, ఈటల రాజేందర్ కానీ, ధర్మపురి అరవింద్ లాంటి వాళ్ళు ఉన్నప్పటికీ ఇప్పుడు కొత్తగా ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు తెరపైకి రావడం అనేది చర్చనీయాంశంగా మారింది. ఆయన ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ కూడా తెలంగాణలో ఎక్కువగా పట్టున్న లీడర్ కాబట్టి తెలంగాణ రాజకీయాల్లో ఆర్ కృష్ణయ్యను ఉపయోగించే ఆలోచనలో కూడా బీజేపీ ఉన్నట్లుగా తెలుస్తుంది. సో బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి అనేది కూడా ఇంకా అనౌన్స్ చేయలేదు. బహుశా ఒక వారం 10 రోజుల్లో అనౌన్స్ చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు ఇప్పుడు యాక్టివ్ రోల్ తీసుకోవడం, ఈ యాక్టివ్గా కామెంట్స్ చేయడం అనేది కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా కూడా మారింది. ఎందుకంటే కులగణన అనే అంశం పైన ఎంపీలు ఎవరు కూడా, అంటే బీజేపీలో ఉన్న ఎంపీలు ఎవరు కూడా ఇంత గట్టిగా మాట్లాడుతున్న పరిస్థితి అనేది కూడా లేదు.
Yes yes.
దీనికి సంబంధించి ఒక రకంగా ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకుంటామని చెప్పేసి ప్రకటించిన సందర్భం లేదు. సో ఈ are Krishnaiah తాజాగా చేస్తున్న వ్యాఖ్యలు ఏంటి కూడా కొత్త చర్చకు దారితీస్తున్నాయి.
Right
సో ఇవి బీజేపీలో ఎటువైపు మళ్తాయి అనేది కూడా చూడాల్సి ఉంది.
రైట్ Shirish, ఏదైనా కానీ కొంచెం కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది, కొంచెం గందరగోళంగా ఉంది పరిస్థితులు. అంత స్మూత్గా వెళ్ళేదాన్ని ట్రాక్ని కొంచెము కాంగ్రెస్ పార్టీ నాయకులే కొంచెం అటు ఇటు కన్ఫ్యూజ్ చేసుకున్నట్లున్నారు.